హర్యానా రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. పొగమంచు దట్టంగా పేరుకుని ముందు వెళుతున్న వాహనం కనిపించకుండా పోవడం కారణంగా ఇవాళ పలుచోట్ల ఘోర రోడ్డు ప్రమాదాలు జరిగాయి. రోడ్లపై కనీసం దారి కూడా కనిపించకపోవడంతో బస్సులు, ట్రక్కులతో సహా దాదాపు నలభై వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదాల్లో పలువురు డ్రైవర్లు, ప్రయాణికులు గాయపడ్డారు. ముఖ్యంగా రోహ్తక్, హిసార్, రేవాడి జిల్లాల్లో ఈ ఘటనలు జరిగాయి. రోహ్తక్లోని మేహం ప్రాంతంలో హైవే జంక్షన్ వద్ద ముప్పై ఐదు నుంచి నలభై వాహనాలు గొలుసుకట్టుగా ఢీకొన్నాయి. మొదట ఒక ట్రక్కు కారును ఢీకొనగా వెనక వస్తున్న వాహనాలు ఒకదాని తర్వాత ఒకటి ఢీకొట్టుకుంటూ వెళ్లాయి. ఈ ఘటనలో అనేక వాహనాలు నుజ్జునుజ్జయ్యాయి. ప్రమాదం జరిగిన వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు, సహాయక బృందాలు ఘటనా స్థలికి చేరుకుని గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించారు. ఒక ట్రక్కు పూర్తిగా దెబ్బతినగా అందులో చిక్కుకున్న వారిని పోలీసులు రక్షించే ప్రయత్నం చేశారు. రేవాడిలోని జాతీయ రహదారి మూడు వందల యాభై రెండుపై దారి కనిపించకపోవడంతో మూడు నాలుగు బస్సులు ఒకదానికొకటి బలంగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలోనూ పలువురు గాయపడ్డారు. గత కొద్ది రోజులుగా హర్యానాలో తీవ్రమైన చలిగాలులు వీస్తున్నాయి. చాలా జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నాలుగు నుంచి ఆరు డిగ్రీల సెల్సియస్కు పడిపోయాయి. దట్టమైన పొగమంచు ఏర్పడుతుందని వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఫాగ్ లైట్లు వాడాలని, వాహనాల మధ్య దూరం పాటించాలని సూచించింది.